జమ్మూ కాశ్మీర్ లో కూడా మంచు కష్టాలు తొలగడం లేదు. అక్కడికి వెళ్లిన పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పేరుకుపోయిన మంచు కారణంగా జమ్మూ శ్రీనగర్ హైవే క్లోజ్ అయిపోయింది. రెండో రోజు కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫార్టీ ఫోర్ బంద్ కొనసాగుతోంది. ఈ రూట్ లో వేల సంఖ్యలో వాహనాలు ఆగిపోయాయి. తిండి నీరు కరువై రోడ్లపైన అవస్థలు పడుతున్నారు ప్రయాణికులు. హిల్ రిసార్ట్స్ లో ఇప్పటికీ తీవ్రంగా మంచు వర్షం కురుస్తోంది. పలు ప్రాంతాల్లో కరెంటు కట్ అయిపోయింది. మంచినీటి సరఫరా కూడా బంద్ అయిపోయింది. రహదారులను బ్లాక్ చేసేసింది మంచు. టెలికాం సేవలకి కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులకు మంచు కష్టాలు తొలగిపోవడం లేదు. పేరుకుపోయిన మంచు కారణంగా జమ్మూ శ్రీనగర్ హైవే క్లోజ్ అయిపోయింది. రెండో రోజు కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ని బంద్ చేశారు. ఈ రూట్ లో వేల సంఖ్యలో వాహనాలు ఆగిపోయాయి. తిండి నీరు కరువై రోడ్లపైన అవస్థలు పడుతున్నారు ప్రయాణికులు. హిల్ రిసార్ట్స్ లో ఇప్పటికే తీవ్రంగా మంచు వర్షం కురుస్తోంది. పలు ప్రాంతాల్లో కరెంటు కూడా కట్ అయిపోయింది. మంచినీటి సరఫరాకి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. రహదారులను బ్లాక్ చేసేసింది మంచు. ఇక టెలికాం సేవలకి కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది.